తూర్పుగోదావరి జిల్లా అనపర్తి ఎమ్మెల్యే అభ్యర్థి సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆర్భాటం లేకుండా అనపర్తి ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో బుధవారం వైఎస్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి రెడ్డితో కలిసి నామినేషన్ పత్రాలు రిటర్నింగ్ అధికారి మాధురికి సమర్పించారు. నా విజయం తథ్యం. సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ అత్యధిక మెజారిటీతో గెలిచి అనపర్తి సీటు జగన్ కు కానుకగా ఇస్తానని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అన్నారు. సీఎం జగన్ అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు అనపర్తి నియోజకవర్గం ప్రజల తోడ్పాటుతో తాను విజయం సాధించడం ఖాయమన్నారు. గతంలో వచ్చిన మెజారిటీ కంటే అత్యధిక మెజారిటీ సాధిస్తానని డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది బివిఆర్ సుబ్రహ్మణ్యం, నేత్ర వైద్యులు డాక్టర్ తేతలి సత్యనారాయణ రెడ్డి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ పూర్వక ప్రతిపక్ష నేత సత్తి రామారెడ్డి, డాక్టర్ సత్తి గౌతమ్ రెడ్డి, ఆర్కేఎక్స్ అధినేత తేతలి రాధాకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నలుగురండి, ఆయనతో పాటు ఐదు. మేము గుర్తుంచుకోండి, ప్రాక్టీస్ చేస్తాం. మీరైనా డబ్బు
4, 5. మీ సండే పట్టుకోండి.
ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ రోజున అనపర్తిలో నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ముందుగా మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గత 5 సంవత్సరాల్లోనూ కూడా ఎమ్మెల్యేగా నేను చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సహకరించి నన్ను ప్రోత్సహించినటువంటి అనపర్తి నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా మీడియా ముఖంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాను రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా నేను గెలవడం తథ్యం. గతంలో స్టేట్లోనే 4వ స్థానం వచ్చింది, రికార్డు మెజార్టీ. ఈసారి అంతకు మించి మెజార్టీ వస్తుందంటే మాత్రం ఎటువంటి సందేహం లేదు. దానికి కారణం మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా అనపర్తి నియోజకవర్గ ప్రజలు అందిస్తున్న తోడ్పాటుని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి రాను రోజుల్లో కూడా వారికి ఇదే విధంగా సేవ చేసుకునే అవకాశం నాకు లభిస్తుందంటంలో మాత్రం ఎటువంటి సందేహం లేదు. అంతేకాకుండా రికార్డు మెజార్టీతోటి అనపర్తి నియోజకవర్గంలో గెలిచి మరి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
సరే, సింపుల్గా.